హలో హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు వచ్చేసి శుక్రవారం కదండి, అందుకనేసి తెల్లవారుజామున లేచి బ్రహ్మముహూర్తంలో అన్ని పనులు పూర్తి చేసుకొని ఆల్రెడీ నేను చేసేసుకుంటానండి. ఈరోజు పొద్దుట మా అలా చేసుకోవడం వల్ల పొద్దుటే లేస్తే మనశ్శాంతిగా ఉంటుందండి, తృప్తిగా ఉంటుంది. పూజ చేసుకోవచ్చు. స్నానం చేసి దీపానికి పూజ చేసుకోవడానికి రెడీ అయిపోవడమే. ఈ వీడియోలోని మీకు చాలా విషయాలు చెప్తానండి. ఆడవాళ్ళు ఎలా ఉంటే లక్ష్మీదేవికి నచ్చుతుంది, తర్వాత నేను ఏ విధంగా పూజ చేస్తానని మీకు క్లియర్గా చెప్తాను. అలాగే ఈరోజు పొద్దుట నేను నాలుగున్నరకి లేచానండి, పావుతక్కువ ఐదుకి. ఆ టైం అప్పుడు లేచి మన పనులు బ్రష్ అది చేసి ఇలా బయటకు వచ్చాను. చూసారా, ఇంకా తెల్లవారలేదు. నిన్న కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నానండి. నిన్న లక్ష్మీవారం కాబట్టి నిన్నే కడిగేసుకుంటాను. ఈరోజు పొద్దుట అవ్వదు, మార్నింగ్ లేచి పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదండి, అందుకే మొత్తం నిన్నే రెడీ చేసి పెట్టుకుంటాను. ఏదో పిచ్చి పిచ్చి ముగ్గులు పెడుతూ ఉంటాను. ఇదేమో బయట గేట్ బయట పెట్టాను అనమాట. అది కూడా నైటే పెట్టేసుకుంటానండి, కాకపోతే ఈ మధ్యన వర్షం పడుతుంది కదా, అందుకే మార్నింగ్ పెట్టాను. నెక్స్ట్ రాత్రే పొయ్యి కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకోనండి. పొద్దుట లేచి స్టవ్ అనేది రాత్రి కడిగేసుకోవాలండి. అలాగే ఎంగిలి గిన్నెలు కూడా కడిగేసుకోవాలి. మర్నాడు శుక్రవారం ఉంచకూడదు, ఉంచుకుంటే దరిద్రం చుట్టుకుంటుంది, జ్యేష్ఠదేవి ఇంట్లో కూర్చుంటుంది. అందుకే ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మీరు కూడా అలా పెట్టుకోండి. నైట్ టైము శుభ్రంగా స్టవ్ అనేది క్లీన్ చేసుకోండి. తర్వాత నైవేద్యానికి రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మీకు కూడా తెలిసే ఉంటుంది, నూక ప్రసాదం, తెల్ల నూక ప్రసాదం. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా వేపుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ప్రసాదం. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసాను. తర్వాత ఒక గ్లాసు పంచదార వేసాను. ఉడికిన తర్వాత యాలకుల పొడి, ఇంకా పంచదారతో కలపనండి, ఆల్రెడీ పంచదార వేసాను కాబట్టి పంచదారతో కలపను. కొంచెం కిస్మిస్ వేసి అంతేనండి, నైవేద్యం రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకున్న తర్వాత దే నిన్నటి పువ్వులన్నీ తీసేయాలండి. దేవుడి దగ్గర మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఒక చెంబులోకి వాటర్ తీసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేసి ఇల్లంతా జల్లుకోవాలండి. దేవుడి మీద కూడా చల్లాలి, ఎందుకంటే రోజు దేవుడిని కడగలేం కాబట్టి. ఇలా చేసుకోవడం వల్ల అలాగే మన మీద కూడా జల్లుకోవాలండి ఆ నీళ్ళు. మనం స్నానం చేస్తాం కానీ శుద్ధి అవ్వాలి. నదుల పేర్లు చదువుకొని దేవుడి మీద జల్లాలి. జల్లిన తర్వాత మన మీద కూడా జల్లుకోవాలి. తర్వాత దేవుడికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత పువ్వులు అలంకరించుకున్నాను. ఆల్రెడీ మీకు దీపం గురించి చెప్పే ఉంటానండి, అదే షార్ట్ వీడియోలో పెట్టాను. అలాగా ప్రమిదలు పెట్టి పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత నూనె వేసుకోవాలండి. నూనె వేసిన తర్వాత రెండు ఒత్తులు కలిపి అలాగ మనం ఎన్ని దేవుళ్ళు పెట్టు, నేనైతే లక్ష్మీదేవికి, వినాయకుడికి, దుర్గమ్మ తల్లికి అలాగా వేస్తానండి. నచ్చకపోతే మామూలు అందరూ ఒకటే కదా, నాకైతే నేను అలా వేస్తాను. లేకపోతే మూడు దీపాలు పెట్టుకుంటే సరిపోద్దండి. ప్రసాదం నైవేద్యం పెట్టేసిన తర్వాత మంత్రాలు చదువుకుంటున్నానండి. తులసం పూజ కూడా చేస్తాను బయట. మంత్రాలు లక్ష్మీదేవి అష్టోత్తరం, దుర్గాదేవి అష్టోత్తరం చదివిన తర్వాత దేవి ఖడ్గమాల స్తోత్రం కూడా చదువుకుంటాను. అలా మంత్రాలు చదువుతున్నప్పుడు అయితే ఒళ్ళు జల్లుమంటుందండి, దేవుళ్ళు పక్కనే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడైతే చాలా తృప్తిగా ఉంటుందండి. చాలు నాకు మనశ్శాంతి వచ్చేస్తుంది, దేవుడు పక్కనే తిరుగుతున్నారని. అలాగే పూజ అయిపోయిందండి, హారతి కూడా ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఆడవాళ్ళు ఎలా ఉంటే అమ్మవారికి నచ్చుతుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. పొద్దుటే లేచి ఏ ఇల్లు అయితే నిండుగా ముగ్గులు ఉంటుందో, తర్వాత ఇలా చీర కట్టుకొని ఉండాలండి. ప్రతి శుక్రవారం కట్టుకుంటే చాలా మంచిది. తర్వాత కాళ్ళకి పసుపు రాసుకోవాలండి. శుక్రవారం మంగళవారం పసుపు రాసుకోవాలి. ఇలా బద్దకిస్తూ ఉన్నామంటే ఇదేట్రా బాబు ఈ పిల్ల ఎలా ఉంది అనేసి అమ్మవారు కూడా అసలు మన వంకే చూడదు. పెద్ద పెద్ద పూజలు చేయక్కర్లేదు, అవి టైం వచ్చిన వాడు అవి చేసుకుందాం. ముందు మనం ఎలా ఉండాలి, నిండుగా ఉంటే, ప్రతి శుక్రవారం నిండుగా ఉంటే అమ్మవారు మనల్ని కరుణిస్తుందండి, మన ఇంటికి వస్తుంది లక్ష్మీ లక్ష్మీదేవి తల్లి, అలాగే మన దుర్గమ్మ తల్లి. నిండుగా ఉంటేనే అమ్మవార్లు మనల్ని కరుణిస్తారండి. అలాగే ఎప్పుడు ఏడ్చుకొని ఉండకూడదు, శుక్రవారం అని కాదు, ఎప్పుడు ఏడ్చుకొని ఉండకూడదు ఇంట్లోని ఆడవాళ్ళు అన్నాక. తర్వాత శుక్రవారం వచ్చేసి, శుక్రవారమే కాదు ప్రతి రోజన్నా ఈవినింగ్ టైం పడుకోకూడదండి. తరమందం మీద తల పెట్టుకొని పడుకోకూడదు, అలాగే కూర్చోకూడదు. ఈవినింగ్ టైం సంధ్యాదీపం పెట్టుకుంటే చాలా ఇష్టం అండి అమ్మవారికి. ఇంకొన్ని విషయం వేరే వీడియోలో తెలుసుకుందామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.